ఇందాక ఎలిమినేట్ అయినటువంటి క్యాండిడేట్ నుంచి ఒక 50 ఓట్లు వచ్చాయి. క్యాండిడేట్ పేరుతో పాటు మెయిన్ పాస్వర్డ్ అని 100 100 ఇస్తే 5 కలుస్తారు. ఈ 100 100 ఓపెన్ చేసి సేమ్ ఇంతకు ముందులాగే ఓపెన్ చేసి సెకండ్ నంబర్ అనేది ఏ ప్రిఫరెన్స్ దగ్గర సెకండ్ ఎగ్జాస్టెడ్ బ్యాలెట్ పేపర్ అవుతుంది. ఎగ్జాస్టెడ్ అంటే దాంట్లో సింగిల్ ఒకటే నంబర్ వేసాడు, సెకండ్ ప్రిఫరెన్స్ అనేది మార్క్ చేయలేదు. మార్క్ చేయలేదు కాబట్టి మనం సెకండ్ ప్రిఫరెన్స్ కింద మనం లెక్క పెట్టలేము, దాన్ని పక్కన పెట్టేస్తాం ఎగ్జాస్టెడ్ బ్యాలెట్ పేపర్. కొన్నింటిలో ఈ స్టేజ్ లో కూడా ఇన్వాలిడ్ అవుతుంది. ఇందాక చెప్పాం కదా, 1 రాశాడు, తర్వాత TW2 రాశాడు, అది కూడా ఇన్వాలిడ్ అవుతుంది. ఎగ్జాస్టెడ్ కానీ ఇన్వాలిడ్ కానీ పక్కన తీసేస్తా, పక్కన పెట్టేస్తాం. అవి మిగిలినవి ఏ క్యాండిడేట్ కి 400 అవుతాయి. అయినా మనకు 50% రాలేదు. ఇప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ లీస్ట్ క్యాండిడేట్ ఉంటారు కదా, ఆయన డ్రమ్ తీసుకెళ్లి లెక్క పెట్టు. ఈ లెక్క పెట్టి 920 అవుతాయి. అర్థమైందా? ఈ విధంగా ఫస్ట్ మేజర్ క్యాండిడేట్ ఎవరైతే మనకు 90,000.
నమస్కారం. మొన్న మనకి 27వ తారీఖు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన పోల్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది. తర్వాత మనము అన్ని జిల్లాల నుంచి కూడా పోలింగ్ జరిగిన బ్యాలెట్ బాక్సెస్ ని మనం ఇక్కడ ఏదైతే మన కౌంటింగ్ వెన్యూ ఉందో ఏసీ కాలేజ్ లో తీసుకొచ్చి స్టోర్ చేయడం జరిగింది. మనకి ఇప్పుడు కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు 3వ తారీఖు కౌంటింగ్ ప్రక్రియ అనేది స్టార్ట్ అవబోతుంది. సో ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కౌంటింగ్ ప్రక్రియ అనేది కొంచెం డీటెయిల్డ్ కౌంటింగ్, ఎందుకంటే మనకి దాదాపు ఇప్పుడు పోలింగ్ 69.5% పోలింగ్ జరిగింది. సో దాదాపు 2,41,000 ఓట్స్ అనేది మనం కౌంట్ చేయాలి. సో ఈ 2,41,000 ఓట్స్ కమిషన్ చెప్పిన ప్రొసీజర్ మేరకు కౌంట్ చేసేదానికి మినిమం 2 to 3 days పట్టే అవకాశం ఉంది. సో మనము ఇనీషియల్ రౌండ్స్లో పోలింగ్ స్టేషన్ వైజ్ టోటల్స్ లెక్కేసుకొని, ఆ పేపర్స్ అన్ని మిక్స్ చేసుకొని, తర్వాత detailed counting, validity, preference wise counting ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో మనము ఫస్ట్ ప్రిఫరెన్స్ బేసిస్లో కౌంటింగ్ చేసిన తర్వాత కోటాని బట్టి రిజల్ట్ ఆ క్రమంలోనే ఎవరన్నా క్యాండిడేట్ లీడింగ్లో ఉన్నారు, కోటా వచ్చిందంటే అక్కడే డిక్లేర్ చేయడం జరుగుతుంది. లేకపోతే క్యాండిడేట్స్ని ఎలిమినేట్ చేస్తూ డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో మనం కరెక్ట్గా ఇంత టైం అని చెప్పలేము, because అది మనము బాక్స్ ఓపెన్ చేసి కౌంట్ చేసే వరకు మనకు తెలియదు కాబట్టి. సో మినిమం 2 to 3 days పట్టే అవకాశం ఉంది. సో ఈ కౌంటింగ్ నిర్వహించడానికి కోసం మనము 3 షిఫ్ట్స్లో స్టాఫ్ అనేది దాదాపు 700 మెంబర్స్ని వేరియస్ డ్యూటీస్కి 3 షిఫ్ట్స్లో డిప్లాయ్ చేయడం జరిగింది. అట్లాగే ఏజెంట్స్కి కూడా సిమిలర్గా నంబర్ ఆఫ్ టేబుల్స్ని వేసుకొని షిఫ్ట్ బేసిస్లో ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది. సో మనకు దాదాపు ఒక 250 ఏజెంట్ అపాయింట్మెంట్స్ ఇప్పటివరకు వచ్చింది. అండ్ మనకి ఈ ప్రెమిసెస్ అనేది సెక్యూర్ ప్రెమిసెస్. సో ఏజెంట్స్ కానీ స్టాఫ్ కానీ వచ్చినప్పుడు ఇక్కడ 3 టైర్ సెక్యూరిటీ ఉంటుంది. సో ఖచ్చితంగా ఐడి కార్డ్ చూపిస్తేనే ఫస్ట్ లోపల ప్రెమిసెస్ లోపే అలో చేస్తారు, లేకపోతే క్యాంపస్ లోపే రావడానికి వీల్లేదు. తర్వాత మనకి క్యాంపస్ లోపు వచ్చాక కూడా హాల్ లోపు ఎంట్రీ అవ్వాలంటే సెల్ ఫోన్ డిపాజిట్ చేయాలి, ప్లస్ ఫ్రిస్కింగ్ కూడా జరగాలి, చేసే హాల్ లోపు వస్తారు. ప్రతిసారి హాల్ నుంచి బయటకు వెళ్ళి వచ్చినప్పటికల్లా కూడా ఈ సిమిలర్ సిచ్యువేషన్ అనేది కంటిన్యూ అవుతుంది, both for staff as well as agents. మనము ఈ స్టాఫ్ అందరికీ కూడా ఒక 2 టైమ్స్ ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది ఈ యాక్టివిటీస్ అన్నిటి మీద. ఇది కాకుండా మన కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు కౌంటింగ్ హాల్ రెడీ చేయడము, ప్లస్ ఈ ఇన్ఫర్మేషన్ని మీడియాకి డిసెమినేట్ చేయడము, అదర్ స్టాండ్ బై అరేంజ్మెంట్స్ చేయడం, ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యింది. సో ప్రస్తుతం అయితే కౌంటింగ్కి అన్ని రకాల అరేంజ్మెంట్స్ చేసుకొని సిద్ధంగా ఉన్నాము. రేపు మనకి once we start counting for quota and first preference, మనకు అప్పుడు సిచ్యువేషన్ని బట్టి ఇంకా కౌంటింగ్ ఏ రౌండ్తో ఆగాలనేది డిసైడ్ అవుతుంది.